అన్ని సమస్యలు పరిష్కరించాలని నేను చెప్పను దేవుడు కూడా అన్ని వరాలు ఎవరు అన్ని సమస్యల్ని పరిష్కరించాలని నేను చెప్పను కానీ ఉంటూ నా వంతు నేను సహాయం చేశాను అందుకే తల్లి వచ్చే ఎన్నికల్లో నన్ను ఆశీర్వదించాలి దీవించాలని ఈ సభాముఖం మిమ్మల్ని అందరూ కోరుకుంటూ మంచినీటి సమస్య ఒకటి బాగా ప్రాబ్లం ఉంది ఇంకోటి సొసానాలు అనేది కొంచెం బాగా ఇబ్బందిగా ఉంది ఎందుకంటే ముందు ఏదన్నా ఎవరైనా చనిపోతే తీసుకెళ్తాకి ఇబ్బందిగా ఉంది రోడ్డు ఇబ్బంది అక్కడ లోన్ కూడా ప్లేస్ అనేది సరిగా లేదు దానికి కా గోడ అనేది చుట్టూ కట్టించి మనకంటూ అంటే అన్ని ఊర్లో కూడా సుజేనాలు అనేవి చాలా బాగున్నాయి ఇక్కడ క్రిస్టియన్ సుజేన కూడా ఉందన్న అది కూడా చాలా ఇబ్బందిగా ఉంది అలానే మాది టిట్కౌస్ ఉందన్న ఆ టిట్కౌజ్ కూడా మంచినీటి సరఫరా లేదు మొన్న రీసెంట్ గా లైన్ ఏదో ఆ చిన్న కాలం ఉంటే ఆ కాలంలో కలిపారు ఆ కాలంలో వాటర్ ఎండిపోయినాయి ఎండిపోయిన తర్వాత పక్కన ఇంకో చిన్న గోయిలాగా తీసారన్న చాలా లోతులో అది కూడా రోడ్ ఎటా తీసారు తీసిన అంటే వాటర్ ఉంటే ఆ వాటర్ ఆ హౌస్ గలిపారన్న దాంట్లో అయితే స్నానం చేయడానికి కూడా ఇబ్బంది అవుతుంది ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు వాటర్ సమస్య అన్న అక్కడైతే వాటర్ ఒకటి అలానే మెయిన్ రోడ్ సమస్య ఒకటి దానికి కూడా కొంచెం సరఫరా లేదన్న కొనుగోలు చేసి ఆ భూమికి ప్రహరీకూడదు కంటే ఒక సిస్టమేటిక్గా చేయాల్సిన అవసరం ఉంది ఆ ప్రాజెక్ట్ ముందర మంగళగిరిలో ప్రారంభించే బాధ్యత నేను తీసుకుంటాను రాష్ట్ర ఉంది క్రింద మొదలు పెడతాను అది క్లారిటీ నీరు గురించి నేను ఆల్రెడీ స్పష్టమైన హామీ ఇచ్చాను అది నేను డెలివరీ చేస్తాను పక్కనే కృష్ణమ్మ ఉంది కదా ఆ నీరు నేను డెలివరీ చేస్తా అక్కడ సరిపోట్లే అందరికీ నమస్కారం అయ్య గారికి నమస్కారం నాన్నగారు పదవులు ఉన్నప్పుడు హౌసింగ్ లోన్ కి ఇల్లు అప్లై పెట్టుకున్నాను ముప్పై ఐదు వేల రూపాయలు ముందు కొట్టారు ఇక తర్వాత ఈ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఈ లోన్ మేము చెయ్యి పథకంలో పెట్టారని చెప్పి ఆఫ్ చేసేది ఇప్పుడు తుంగి నేను పట్ట కింద ఉంటున్నాను బోల్డీ నా బెడ్ లో నేను మాత్రం ఉంటాను కాసి ఇల్లు కట్టుకున్నారు తల్లి లేదా లేదు అయ్యగారు లేదు అమ్మ నియోజకవర్గం వ్యాప్తంగా మా అంచనా ప్రకారం సుమారుగా ఇరవై ఐదు వేల ఇల్లు ఇరవై వేల ఇల్లు కట్టాల్సిన అవసరం ఉంటుంది మొన్న ఫార్మ్స్ కూడా కలెక్ట్ చేసాం దాదాపు ఎనిమిదో తొమ్మిది వేల అర్జీలు మాకు వచ్చినాయి నాకు వదిలేదు తల్లి ఇల్లు కట్టించి తాళాలు మీకు అందజేయాలి ఆ బాధ్యత మేము తీసుకుంటాం ఇల్లు కట్టించే తాళాలు మీకు అందజేయాలి ఆ బాధ్యత తీసుకుంటాం చెప్ప మాకు మా పిల్లవాటికి ఇంటి పట్టాలు ఇవ్వన్న ఇంటి పట్టాలు అసలు ఇప్పుడు ఎప్పటి నుంచో లేవు కొద్దిగా ఇంటి పట్టాల గురించి ఆలోచించాలన్న కమ్యూనిటీ హాల్ మాకు మెయిన్ రోడ్డు మీద పెళ్లి చేసుకోవాలని ఇరుగిరి రోడ్లో కొద్దిగా ఇబ్బందిగా ఉంది మాకు కొంచెం కమ్యూనిటీ హాల్గా ఒకటి ఇస్తే కానీ అక్కడ కార్యక్రమం చేసుకుంటాం ప్రభుత్వ భూమి ఉందా ఉందన్నా ప్రభుత్వ భూములు కమ్యూనిటీ హాల్సింది అవును గతంలో అగ్ని అగ్ని ప్రమాదాలు మొత్తం పోయినాయి కాలిపోయినాయి ఆ సమస్య ఉంది అందుకే ఆ పట్టాలు ఇక్కడనే కదా నియోజకవర్గ వ్యాప్తంగా కూడా పట్టాలు శాశ్వత హక్కు కల్పించే పట్టాలు కావాలని కోరుతున్నారు అది అందించే భాష నేను తీసుకుంటాను రాసుకున్నా మంచి మాట్లాడలే కలగట మర్చిపోయినాడు నగదులేమ్మా ముప్పై ఇరవై రూపాయలు వడ్డీ మూడు లక్షల రూపాయలు రూపాయలు బ్యాంకులో నెల నాలుగు వేల ఏడు కట్టాలి అయితే నాలుగు వేల ఏడు వందలు పదమూడు వందల రూపాయలు మాత్రమే ఇంటి కింద తీసుకుంటుంది మిగిలిన మూడు వేల రూపాయలు కూడా మూడు వేల నాలుగు వందల రూపాయలు కూడా వడ్డీ కింద కట్ చేసుకుంటారా మూడు లక్షల వేలు వడ్డీ కింద మూడు లక్షల డెబ్బై ఐదు వేలు కట్టాలండి మేము అయితే దానికి ఎనిమిది లక్షలైంది వడ్డీతో ఇప్పుడు ఇన్నాళ్ళు మేము ఉండకుండా చేయకుండా అలా ఖాళీగా దానికి కూడా ఆ వడ్డీ భారం మా మీద పడింది ఇప్పుడు ఈఎంఐ పెరిగింది అయితే నాలుగు వేల ఏడు వందలు కట్టాలి నెలకి ఆ నాలుగు వేల ఏడు వందలు పదమూడు వందల రూపాయలు మాత్రమే ఇక మిగిలిన మూడు వేల నాలుగు వందలు కూడా మొత్తం వడ్డీ కింద కట్ చేసుకున్నారు ఇలా మేము మూడు వేల నాలుగు వందలు వడ్డీకి కట్ చేసుకుంటే ఇంకా మేము ఎప్పుడు తెచ్చాలా బాకీ దీని గురించి మేము ఎంతో మందిని అడిగామండి నీటి సమస్య గురించి మేము తిరిగినా ఏమైనా చేస్తాము మేము అయిపోద్దని చెప్పి అన్నారు కానీ ఒక్కళ్ళు కూడా మాకు టికొ కాలనీకి వచ్చి మాట్లాడిన వాళ్ళు కానీ మీ సమస్య ఏంటనే ఇంతవరకు అడిగిన వాళ్ళు లేనండి అసలు వడ్డీ ఎంత అయింది నా మొదటిసారి చెప్తున్నారు ఒక్క నిమిషం నాకు ఐడియా ఉంది అది వడ్డీ ఒకసారి అధికారులతో మాడతా రేపు అధికారులు వచ్చిన టేకప్ చేద్దాం మీరు అన్నట్టు ఇది అన్యాయం ప్రభుత్వం ఆలస్యం చేసి ఇల్లు ఇవ్వకుండా ఆలస్యం చేసి ఆ భారం మన రుతుతో కరెక్ట్ కాదు అని టేకప్ చేస్తాను థ్యాంక్ యూ ప్రభుత్వం మనగానే వచ్చుంటే మొదటి ఆరేడు నెలలు అయిపోయి ఉండేది మౌలిక వచ్చేది ఇల్లు తాళాలు ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత టిట్కో ఇల్లు ఇస్తే అది ఎక్కడా తెలుగుదేశం పార్టీ లబ్ధి తెలుగుదేశం పార్టీ వల్ల పొందామని అనుకుంటారని నాలుగు సంవత్సరాలు అట్టటా లాక్కుంటూ వచ్చాడు ఒక ఏమండి ఏనండినండినండినండి లాక్కకుంటే వచ్చాడు దాని వల్ల బాగా డిలే అయింది దాని వల్ల ఇప్పుడు ఈ రోజు వడ్డీ పెరిగిపోయింది ఆ భారం అంతా ఎవరు కట్టాలి ప్రజలు వినబడింది ఆ తమ్ముడు చెప్పి నేను చూసుకుంటాను నాకు అర్థమైంది గట్టి వెళ్ళే తాళాలి ముప్పై లక్షలు కడతాడంట ఇంకేం చెప్పాలా మూడు వేల ఇళ్ళు కూడా గట్టి వెళ్ళే నాకు వదిలే అమ్మా ప్రత్యేక మంగళగిరి నియోజకవర్గంలో నిరుపేద కుటుంబాలు ఉన్నాయి వాళ్ళకి ఇల్లు కట్టించి తాళాలు అందజేయాల్సిన బాధ్యత మా పైన ఉంది అది మేము చేపడతాం తల్లి ఏమ్మా ఎలా ఉంది బానే ఉందా వ్యాపారం పర్లేదా బండి క్వాలిటీ ఉందా మంచి క్వాలిటీ ఉందా నాకు చాలా సంతోషం ఓకే ఇల్లు అందించాలని నేను చూసుకోండి ఇప్పుడు చేస్తాను చేయలేదు ధరలు విపరీతంగా మంచారు నాణ్యత లేదు దానివల్ల కుటుంబాలే నాశనం అయిపోయినాయి లక్షల మంది చనిపోయారు ఈ మద్యం దాగి అమ్మ ఇప్పుడు ఏమైందంటే ఈ మద్యం ధరలు పెరిగిన తర్వాత ఊర్లో చాలా మంది శానిటైజర్ లాగుతున్నారంట శానిటైజర్లు లాగుతున్నారు మంగళగిరి పట్టణంలో ఇలానే రచ్చగొండ పెట్టుకుంటే ముప్పై ఒక్క వార్డులో రెండు వార్డులు మీటింగ్ పెడితే మహిళలు వచ్చి నాకు ఏం చెప్పారంటే ముందు ముందర శానిటైజర్ సేల్ ఆపేయమని నాకు అర్థం అలా శానిటైజర్ సీల్ ఎందుకు ఆపాలి తల్లి అంటే మగవాళ్ళు ఇది బాటిల్ ధరలు విప్పటి పెరిగిపోయి పెరిగిపోయినాయి శానిటైజర్లు లాగుతున్నారన్నారు అంటే చూడండి ఇలా కుటుంబాల్ని నాశనం చేస్తున్నారు అమ్మా ఆసుపత్రిలో ఎంతో మంది ఈ కల్తి మద్యం తాగి లివర్ సమస్యతో వ్యాధి వచ్చింది చాలా మంది చనిపోయారు ఎప్పుడు లేని విధంగా చనిపోయారు నాణ్యమైన మద్యం తీసుకొస్తాం కానీ నూరుకి నూరు శాతం మద్యం దుకాణాల సంఖ్య తగ్గించే బాధ్యత నేను తీసుకుంటొస్తాను మద్యం నియంత్రణ చేయాలి నేను చేస్తాను అది మహా కరెక్ట్ చెప్పానా తల్లి

ఈ గ్రీన్ ట్యాక్స్ అని ఈ ట్యాక్ అని ఆ ట్యాక్స్ అని వేస్తున్నారు అది చెప్పాను కదా నేను ఆర్మీ భారతదేశంలోనే అతి తక్కువ పని మేము తీసుకుంటాం కాలేజ్ లో చదువుకుంటున్నాం అన్న రిమేజ్మెంట్ అని ఇయర్ కు వచ్చి ట్వంటీ థౌజండ్ అని వేస్తున్నారు అన్న వన్ ఇయర్ వేస్తున్నారు గానీ మిగతా ఇయర్స్ మాత్రం వేయట్లేదు అన్న మాకు చదువుకోవడానికి ఇబ్బంది అవుతుంది కాలేజ్ ఎగ్జామ్ ఫీజు అని బుక్స్ ఫీజు అని పేరుతో మోసం చేస్తున్నాడు అది కదా డైరెక్ట్ గా కాలేజీలు వేసారు మైక్ తీసుకొని చెప్పమన్నా కొంచెం ఐడియా ఉండాలి ముందు టీడీపీ ప్రభుత్వంలో ఏమో డైరెక్ట్ గా కాలేజీకి వేసారు సార్ ఇప్పుడేమో మాములు తెలుగు అకౌంట్లని ఒక సంవత్సరం వేసారు అవి కూడా తర్వాత రెండు సంవత్సరాలు తెలుగు అకౌంట్లని వెయ్యి లేకపోతే పదిహేను అలా వేసారు అంత ముందు ప్రభుత్వంలో అయితే చదువుకోవడానికి ధైర్యంగా డైరెక్ట్ గా కాలేజీ వేసే వాళ్ళు మీకు ఇబ్బంది ఉండేది కరెక్ట్ దాని ద్వారా మామూలుగా మనం ప్రభుత్వం వచ్చిన తర్వాత రేపు ఈ విద్యా దీవెన అనేది డైరెక్ట్ కాలేజీకి వచ్చేలాగా ఉన్నా అంటే అమ్మా ఈ మధ్యన జగన్మోహన్ రెడ్డి గారు బటన్ వక్తే డబ్బులు కూడా పడట్లేదు తల్లి అంటే ఎండాకాలం వచ్చింది కదా కంప్యూటర్ కరెంట్ లేదు తల్లి మనకే కట్ చేయట్లా ముఖ్యమంత్రి గారు బటన్ నొక్కి కంప్యూటర్ కూడా కరెంట్ వెళ్ళట్లేదు అంట బిల్లు కట్టినట్లేడు ఆయన అందుకే కుర్రోళ్ళకి బటన్ నొక్కిన అంటాడు విద్యార్ డబ్బులు పడతాడు అమ్మా ఈ విద్యా దీవెన కావాలని తీసుకొచ్చి అందరిని ఇబ్బంది పెడుతున్నారు గతంలో ఎన్నో ప్రభుత్వాలు మారినా కూడా డైరెక్ట్ గా ప్రభుత్వం డబ్బులు సో డైరెక్ట్ గా కాలేజ్ లో కాలేజ్కి డబ్బులు ఇస్తారు తల్లి మనకి ఎలాంటి ఇబ్బంది ఉండేది కదా ఇప్పుడు కావాలని ప్రభుత్వ అధికారులకు వచ్చిన ఆ విధానం మార్చారు తల్లి అకౌంట్ లో వేస్తా ఉంటారు ఓకే ఏ సార్ సంతోషం అనుకున్నా అది కూడా టైం కేస్తాయి కదా లేట్ చేశారు దీనివల్ల హాల్ టికెట్ రావాలంటే ఒక సంవత్సరం కొన్ని దగ్గర అసలు ఏం కూడా ఇలా దానివల్ల ఏమైంది ఇప్పుడు హాల్ టికెట్ రావాలంటే డబ్బులు మీరు కట్టాలి బాగా బయటకు వచ్చే సమయానికి మార్క్ లిస్ట్ కావాలంటే డబ్బులు కట్టాలి దీనికి ఫుల్ స్టాప్ పెట్టాలంటే పాత విధానం అమలు చేయాలి ఆ విధానం అమలు చేసే బాధ్యత మేము తీసుకుంటాం ఎంపీ అభ్యర్థిగా చంద్రశేఖర్ గారు పోటీ చేస్తున్నారు ఆయన ఒక డాక్టర్ ఆయన రెండు వేల పద్నాలుగులో నర్సులో ఎంపీగా పోటీ చేయాలని వచ్చాడు తెలియదు కొన్ని కారణాల వల్ల టికెట్ రాలా తిరిగి మళ్ళెల్లి ఇంకో ఐదు కంపెనీలు స్థాపించాడు అద్భుతంగా సక్సెస్ అయ్యాడు పార్లమెంట్ ఎంపీగా పోటీ చేయాలనుకుంటున్నాను మీ వల్ల అవదు మీరు హాయిగా ఏసీ రూమ్ లో బతికేవారు ఈ దుమ్ము దోలి ఎండ వల్ల అవదు ఎందుకు ఈ గోలా అన్న లేదు నా ఆలోచనలు కంపెనీకి వాడా అద్భుతంగా కోట్ల మెజార్టీ నన్ను గెలిపించి శాసనసభకు పంపించాలని ఈ సభ ముఖం మిమ్మల్ని కోరుతున్నాం భయపడలా ఓడిపోయినా నేను పారిపోలా రెండు వేల పంతొమ్మిది మన ఎన్నికలు క్షమించాలి ఇరవై ఇరవై నాలుగు ఎన్నికలు వస్తే మన నాయకులు రెండు స్థానాల్లో నామినేషన్ నేను నేనే చెప్పాను మంగళగిరి ప్రజలకు నేను సేవ చేశా మంగళగిరి ప్రజల మనసు నేను గెలుచుకున్నానని నాకు తెలుసు అందుకే మంగళగిరిలోనే సింగిల్ నామినేషన్ వేస్తాను పోటీ చేస్తానని చెప్తాను తల్లి అమ్మా చంద్రబాబు నాయుడు గారు ఓటు మంగళగిరిలోనే పవన్ అన్న ఓటు కూడా మంగళగిరిలోనే సో మీరు నాకు ఎంత ఎక్కువ మెజార్టీ ఇస్తే అంత బలం వస్తుంది తల్లి ఎందుకంటే ఇద్దరితో డెబ్బలాడాలి కదా రేపు నిధులు తీసుకురావాలి కదా చేయాలి కదా అందుకే తల్లి కనీసం యాభై మూడు వేల ఐదు వందల ఓట్ల మెజార్టీ నన్ను గెలిపించి శాసనసభకు పంపించాలని ఈ సభా ముఖం మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ నాకు ఇంత అద్భుతమైన అవకాశం ఇచ్చిన మీ అందరికి పేరు పేరుల నా ఉద్యోగపడికి ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరి గురించి సెలవు తీసుకుంటారు లేట్గా వచ్చి వంద మినిట్ అండి ఒక రకమైన ఉద్యోగాలు వస్తాయి డిగ్రీ పూర్తి చేసిన ఒక రకంగా వస్తుంది బీటెక్ పూర్తి చేసిన ఒక రకమైన ఉద్యోగాలు వస్తాయి పెట్టుబడులు పెట్టినా ఎవడు ముందలు రాట్లా చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు పవన్ అన్న స్పష్టమైన హామీ ఇచ్చారు డిఎస్సి మెగా డిఎస్సి ఏర్పాటు చేస్తా ఉన్నారు సో మొదటి సంవత్సరంలో ఏం జరుగుతుందంటే ప్రభుత్వ ఉద్యోగాలు విడుదల చేస్తాం అదే విధంగా రాబోయే ఇంకొక నాలుగు సంవత్సరాలు కూడా ప్రతి సంవత్సరం ప్రభుత్వ ఉద్యోగాలు విడుదల కోరుతాం ఐదు ఒక పద్ధతి ప్రకారం ప్రభుత్వ ఉద్యోగాలని భర్తీ చేసే భాష మేము తీసుకుంటాం ఒకటి రెండోది ఇప్పుడు ఎవరైతే ఆంధ్ర రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టాలనుకుంటున్నారో అంటే భారతదేశంలో కొత్త ప్లాంట్లు స్థాపించాలనుకున్నారు వాళ్ళందరి దగ్గరికి వెళ్ళాలి మళ్ళీ వాళ్ళని ఒప్పించాలి ఇంకా సైకో జగన్ మళ్ళీ రాడు కంగారు ఉండదు మిమ్మల్ని ఇబ్బంది పెట్టి నాతోడు ఉండడు రాండ్రా బాబు అని బతిమీలాడు మళ్ళీ తీసుకురాలి అది ఒక సంవత్సరం వరకు పట్టచ్చు సంవత్సరం అయిన వరకు పట్టచ్చు అది నేను చెప్తాను ఓకే అరే చెప్తాం చెప్తాను అదరా చెప్తే డైరెక్ట్ మైక్ లో చెప్పు జగన్మోహన్ రెడ్డి లాగా మధ్యలో డబ్బులు దొప్పితే భయపడ కానీ ఏం తప్పు చేయనప్పుడు ఎందుకు భయపడాలన్నా లాగా బతుకుతాం ధైర్యంగా సమాధానం చెప్పు ఓకే మా థ్యాంక్ యూ అమ్మా